కాశీపూర్ గ్రామ సర్పంచ్గా షాపురం కృష్ణాగౌడ్ అనే నేను అంటూ ప్రమాణ స్వీకారం. కంది మండలం కాశీపూర్ గ్రామ సచివాలయంలో నూతన సర్పంచ్గా కృష్ణాగౌడ్ తన నూతన పాలకవర్గంతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యదర్శి ప్రమాణ స్వీకారం జరిపించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కృష్ణాగౌడ్ మాట్లాడుతూ తనకు వచ్చే 5సంవత్సరాల గౌరవ వేతనాన్ని గ్రామ అభివృద్ధి కోసం కేటాయిస్తానని గ్రామస్తుల సమక్షంలో తెలిపారు. అదేవిధంగా గ్రామంలోని అన్ని సమస్యలను త్వరలోనే పూర్తి చేసి కాశీపూర్ గ్రామాన్ని కులమతాలకు అతీతంగా అన్ని విధాలుగా అభివృద్ధి చేసి రాష్ట్ర స్థాయిలో నెంబర్ 1 స్థానంలో నిలబెడతానని హామీ ఇచ్చారు. తమకు అధికారం ఇచ్చిన గ్రామ పెద్దలకు ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పంచాయతీ కార్యదర్శితో పాటు వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
గజానన భగవానికి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
చెప్తాను, చెప్పండి.
గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ సర్పంచినైన కృష్ణాగౌడ్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకంతో మరియు విధేయతతో కలిగి ఉండి నేను ప్రమాణం చేస్తున్నాను.
సర్పంచునైనా
దీనిని నమ్మకంగా నిర్వహించే భగవంతుని పేరు స్పష్టతతో ప్రమాణం చేస్తున్నాను.
ప్రియమేదాసోహం అర్చందు దబ్రన్న దృష్టవర్జత పరిమాగం సమేత పశ్యత శోభాగ్యమస్యేతత్వాయాస్తం విపరీతనా గర్భగర్భస్థం హేమ బీజం విభాసోః అనంత. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం వార్డ్ నెంబర్ ఇట్లా నిలబడండి. భద్రం పశ్యేమేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సత్యాసందో
అబ్బాస్ कहाँ है? గోపాల్ కట్రా చెన్నయ్య కాకా లేడు, కనిపిస్తలేడు. ఇక వీళ్ళు ఫస్ట్ చెన్నయ్య కాకా, శేఖర్. కాశీపూర్ గ్రామ ప్రజలందరికీ నా శిరసు వంచాల పాదాభివందనాలు, పాదాభివందనాలు.
ఓకే. చలో, ఓకే.
మరి
అట్లా.
ఓకే రెడీ చూడండి. ఒకసారి చేయండి అందరూ మొత్తం అది ఎక్సలెంట్. ఓకే సార్, ఓకే ఈ కింది పెడితే ఒక అది ఓకే రెడీ రెడీ.
ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీడియా మిత్రులకి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాను, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు గ్రామ పంచాయతీ నూతనంగా ఎన్నికైన కృష్ణగౌడ్ గారికి, అట్లనే ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు మనం ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. అట్లనే ఇదే విధంగా అందరం కూడా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకొని ప్రతి ఒక్కరు వార్డు మెంబరు అందరం కూడా ఆయనకు సహకరించి ముందుకెళ్తామని చెప్పేసి నేను ప్రమాణం చేస్తున్నాను.
తొలుత గ్రామ పంచాయతీ ఏర్పడటానికి దానికి కట్టుబడితో ప్రజలతో ఉండి ఇప్పటిదాకా ఇవన్నీ మేము మా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినాం. అది ఒకటి ప్రజల ముందు పాలన ఏం చేసిండ్రో ప్రజలకు తెలుసు. మా గొప్పతనం మేము చెప్పుకుంటాం. ఇప్పుడు గిట్ట అదే విధంగా కావాలని మళ్ళా కృష్ణాగౌడ్కి మేము సపోర్ట్ చేసినాం. అందరూ మెంబర్లు మళ్ళా ప్రతిపాదనతో ఊరు డెవలప్ చేసుకోవాలని కోరుతున్నాం. అంతకన్నా మించి ఏం లేదు.
మన కాశీపూర్ గ్రామంలో నూతన సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి షాపురం కృష్ణగౌడ్ గారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా వార్డ్ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలు, యువత, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, మనందరం కూడా వార్డ్ మెంబర్స్, ఉప సర్పంచ్ కానీ సర్పంచ్ గారికి సహకరించి ఏదైనా గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించే విధంగా మనం ముందుకెళ్లాలని ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. కాశీపూర్ గ్రామంలో ఈరోజు యువత కానీ ప్రజలు కానీ ఎవరినైతే ఎన్నుకున్నారంటే ఒక నాయకుడు బలంగా ఉన్నప్పుడే వారిని ఎన్నుకుంటారు. కాబట్టి ఈరోజు షాపురం కృష్ణగౌడ్ గారిని సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఆయన త్రోవలోనే నడిచి ఎలాంటి పనులున్నా పనులు చేసుకోవాలని, ఎవరు కూడా వ్యతిరేకించకుండా గ్రామ అభివృద్ధి వైపు నడిపించాలని నా యొక్క చిన్న ఉపన్యాసాన్ని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
కాశీపూర్ గ్రామ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులకు, ఇది ఒక కాశీపూర్ అంటే ఊరు కాదు, ఒక కాశీపూర్ మన గ్రామం, మన కుటుంబం, మన ఊరు మన కుటుంబం లాగా నడవాలి. దీన్ని తీసుకొని ఆదర్శంగా రాష్ట్ర స్థాయి కాదు సెంట్రల్ దాకా పేరు పోవాలి. ప్రతి ఒక్కరి పేరు పేరున నమస్కారం చేసుకుంటూ దీనికి అన్నిటికీ సహకరించి అందరు ముందుకు రావాలి. ఈరోజు ఒక ఓటర్ వచ్చి ఓటర్ని అడిగినంత మాత్రాన ఓటు వేసుకున్నాము ఇంటికి పోయినాము అని కాదు. ఈ ఓటు ఎట్లా అయితే మనం అడుక్కున్నామో రేపు వాళ్ళ సమస్యలు గిట్ట ప్రతి ఇంటికి పోయి సమస్యలు తెలుసుకోవాలి. ప్రతి వార్డు మెంబర్ దీనికి సహకరించాలి. కొందరు ఏం చేస్తున్నారంటే దీన్ని ఏదో పక్కదోరి పట్టిస్తున్నారు. దీన్ని కాకుండా మన ఊరు మన అభివృద్ధి గురించే తోడ్పడాలి. ఇప్పటి నుంచే ఇది స్టార్ట్ అయితే రేపు ఇంకా ముందట చాలా కష్టం ఉంటుంది. దీన్ని కాకుండా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నూతన గ్రామ పంచాయతీగా ఎన్నికైనందున ఇటీవల గ్రామ పంచాయతీ జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కంది మండల్ కాశీపూర్ గ్రామానికి సర్పంచ్గా గెలుపొందిన షాపురం కృష్ణాగౌడ్ తన 5 సంవత్సరాలు గౌరవ వేతనం గ్రామ అభివృద్ధి కోసమే విరాళంగా ఇస్తాను అని ప్రకటిస్తున్నాను. డబ్బులతో గ్రామం mineral water plant, underground drainage, CC రోడ్లతో పాటు నూతన రోడ్ల కోసము కేటాయిస్తున్న సర్పంచ్ నిర్ణయాల పట్ల గ్రామస్తుల హర్షం వ్యక్తం చేస్తున్నారు.